నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తాలిబన్లతో భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ మాట్లాడారు. ఇది కొంత సంచలనంగా అనిపిస్తోంది కదా. మరి మాట్లాడడానికి కారణం ఏంటి, చర్చలు జరపడానికి దారితీసిన పరిస్థితులు ఏంటి అనేది ఈ వీడియో ద్వారా నేను మీకు అప్డేట్స్ అందిస్తాను. భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ కీలక నిర్ణయం తీసుకున్నారు. తాలిబన్ ప్రభుత్వంలోని తాత్కాలిక విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకీతో ఫోన్లో మాట్లాడారు. పహల్గామ్ ఉగ్రదాడిని తాలిబన్లు ఖండించారు. వారే వా, పహల్గామ్ ఉగ్రదాడిని తాలిబన్లు కూడా ఖండించారట. దీనిపై జయశంకర్ స్వాగతించారు. ఈ నేపథ్యంలోనే వీరిద్దరి మధ్య ఫోన్ సంభాషణలు జరిగాయి. ఈ విషయాన్ని జయశంకర్ ఎక్స్ వేదికగా పంచుకున్నారు. ఆఫ్ఘాన్ తాత్కాలిక విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్తో మంచి సంభాషణ జరిగింది. పహల్గామ్ ఉగ్రదాడిని ఆయన ఖండించారు. ఇది హర్షణీయం. భారత్ ఆఫ్ఘాన్ మధ్య విభేదాన్ని సృష్టించేందుకు ఇటీవల కొన్ని నిరాధార ప్రచారాలు చేశారు. దాన్ని ఆయన కూడా తోసిపుచ్చారు. దీనిని స్వాగతిస్తున్నాం. ఆఫ్ఘాన్ ప్రజలతో మా స్నేహ సంబంధాన్ని కొనసాగిస్తాం. వారి అభివృద్ధికి నిరంతరం మద్దతిస్తాం. సహకారాన్ని ముందుకు తీసుకెళ్లే అంశంపై చర్చలు జరుపుతాం అని జయశంకర్ తెలిపారు. మరోవైపు Taliban communication director Hafiz Zia Ahmad కూడా ఈ అంశంపై స్పందించారు. తమ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి భారత్ విదేశాంగ మంత్రికి మధ్య చర్చలు జరిగాయన్నారు. పహల్గామ్తో పాటు తమకు వైద్య చికిత్సకు సంబంధించిన మరిన్ని వీసాలు జారీ చేయాలని కూడా భారత్ని కోరినట్లు వెల్లడించారు. ద్వైపాక్షిక వాణిజ్యం, భారత జైళ్లలో ఉన్న ఆఫ్ఘాన్ ఖైదీల విడుదల మరియు స్వదేశానికి తిరిగి పంపడం మరియు ఇరాన్ యొక్క చహబార్ నౌకాశ్రయం అభివృద్ధి వంటి కీలక అంశాలు కూడా ఇందులో చర్చకు వచ్చినట్టు తెలుస్తున్నాయి. ఇప్పుడు దీన్ని బట్టి భారతదేశంలో ఉన్న వాళ్ళంతా తెలుసుకోవాల్సింది ఏంటంటే, భారతదేశం అనేది ముస్లింలకు శత్రువు కాదు. భారతీయులు అనే వాళ్ళు ముస్లింలకు శత్రువులు కాదు. భారతదేశం అమ్మలాంటిది, అందరినీ స్వాగతిస్తుంది. ఇక్కడ భారతదేశం భారతీయులుగా భావించే వాళ్ళు ఎవరికి శత్రువులు అంటే, ఉగ్రవాదం పేరుతో మతోన్మాదంగా ప్రజల ప్రాణాలను బలికొంటున్న కొందరికి. ఆ కొందరు ఎవరు అనేది నేను చెప్పాల్సిన అవసరం లేదు. భారతీయ భావజాలం కలిగిన ఏ వ్యక్తినైనా నెత్తన పెట్టుకుంటాం. భారతదేశానికి ద్రోహం చేయాలనో మతోన్మాదంతో దాడులు చేయాలనో చూస్తున్న వారికి బుద్ధి చెప్తాం. అది మాత్రమే భారతదేశం మాకు నేర్పించింది. జయశంకర్ గారు, అలాగే ప్రధాని మోదీ, అజీత్ దోవల్ గారు, రాజ్నాథ్ సింగ్ గారు, అలాగే అమిత్ షా, ఈరోజు వీళ్ళంతా కూడా అవలంబిస్తున్న విధి విధానాలు కూడా అవే. వీళ్ళంతా రేపటి భావి భారత పౌరులకు స్ఫూర్తిదాయకం. వాళ్ళ నుంచి చాలా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఆర్ వాయిస్ చెప్తుంది కాదు, ప్రపంచ దేశాల్లోని చాలా చాలా పెద్ద మేధావులు చెప్తున్నమాట. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And షేర్లు చేయడం కూడా మర్చిపోతున్నట్టున్నారు, లైక్ చేయడం కూడా మర్చిపోతున్నట్టున్నారు. సో మంచి కంటెంట్, దేశానికి సంబంధించి ధర్మానికి సంబంధించిన కంటెంట్ని మనం అందిస్తున్నాం కాబట్టి ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేసి మాకు సపోర్ట్గా నిలవండి.
ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ చేయూత చాలా చాలా అవసరం. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయాన్ని అందించి ఈ ఛానల్ని నిలబెట్టడానికి పోరాడుతున్న ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. ప్రజా సమస్యలను eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.